Welcome to our channel. Rakhi పండుగ ముందే సింహరాశిలోనికి సూర్యుడు. ఈ 3 రాశుల వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఆగస్టు 19న రక్షాబంధన్, అంతకంటే ముందు ఆగస్టు 16న సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా పలు రాశుల వారికి మేలు జరుగుతుంది. రాఖీ పౌర్ణమి ముందు ఏ ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యుడు ఒక నెల తర్వాత తన స్థానాన్ని మార్చుకుంటాడు. ఫలితంగా రాఖీ పౌర్ణమికి ముందు సూర్యుని సంచారము అనేక రాశులకు మేలు చేస్తుంది. గ్రహాల రారాజు అయిన సూర్యుడు ఆగస్టు 16న సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా కొన్ని రాశుల వారు ఈ పరివర్తన నుంచి ప్రయోజనాన్ని పొందుతారు. ఆగస్టు 19న రక్షాబంధన్ లేదా రాఖీ పూర్ణిమ ఆగస్టు 16న రాత్రి 7:53 సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా పలు రాశుల వారికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. మీ రాశి చక్రంలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. ఈ సమయం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ పాపులారిటీ రోజురోజుకు పెరుగుతుంది. ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. సంపద పరంగా లాభాలు ఉంటాయి. కారు లేదా ఇల్లు కొనుగోలు చేస్తారు. వివాహితులకు ఇది మంచి సమయము. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు అందుతాయి. ధనుస్సు రాశివారు. ఈ సమయంలో మీరు చేసే ఏ పని అయినా ప్రయోజనంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ధార్మిక ప్రయాణాలు చేస్తారు. కొన్ని రంగాల వారికి ఉద్యోగాల ప్రమోషన్ల సూచనలు ఉన్నాయి. ఈసారి మీకు ప్రయోజనం కలిగే అవసరం ఏ నిర్ణయమైనా సరే అద్భుతాలు సృష్టిస్తారు. విదేశాలకు వెళ్తారు. పోటీ పరీక్షల్లో కూడా మీరు గొప్ప ప్రయోజనాన్ని పొందుతారు. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు కూడా ఈ యొక్క సమయంలో మీ భౌతిక సంతోషము కలుగుతుంది. ఈసారి మీరు గొప్ప వృత్తిలోకి వెళ్తారు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో చాలా ప్రశంసలు లభిస్తాయి. మీరు కారు లేదా భూమి కొనుగోలు చేస్తారు. ఈసారి పొదుపు భారీగా ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారు, ధనుస్సు రాశి వారు, వృషభ రాశి వారు యొక్క 3 రాశుల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.